సో మనం ఎంత షాపింగ్ చేసినా మన వార్డ్రోబ్ అనేది కరెక్ట్గా ఉంటేనే మన షాపింగ్కి ఒక మీనింగ్ఫుల్ ఇచ్చినట్టు ఉంటుంది.
స్టోరేజెస్ ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఎస్, సో స్టోరేజ్ కావచ్చు, మన డ్రెస్సెస్ ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటాయి. సో వార్డ్రోబ్ అసలు ఇక్కడ ఏ స్టైల్లో ఉన్నాయి, ఏ మెటీరియల్ వాడారు, ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. ఎస్ ప్లీజ్ చెప్పండి.
ఎస్, సో ఇక్కడ మనం చూసేది రాంప్లెస్ స్లైడింగ్ వార్డ్రోబ్.
మ్హూ.
సో దీంట్లో ఏంటిది అంటే ఈక్వల్గా మనం ఇంటర్నల్స్ అనేది స్ప్రెడ్ చేసాము.
మ్హూ.
సో ఎన్ని డ్రాస్ కావాలి మనకి, సో కంప్లీట్లీ your choice.
మ్.
కొంతమంది నాకు ఫోర్ చెస్ట్ ఆఫ్ డ్రాస్ లాగా కావాలి అంటారు. సో వాళ్ళ స్టోరేజ్ ప్రకారం షెల్ఫ్స్ కూడా అకార్డింగ్ టు మీ రిక్వైర్మెంట్ ప్రకారం షెల్ఫ్స్ అనేది ఇస్తాం.
మ్.
అండ్ ఇక్కడ మనము పుల్ అవుట్ ఇచ్చాం, trouser pull out.
So and pull out ఇచ్చారు for Yeah ట్రౌజర్ది. Okay,
Yes, so అన్ని ట్రౌజర్స్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, హ్యాంగ్ చేసుకోనికి ఇలా మనం అరేంజ్ చేసుకోవచ్చు.
సో హ్యాంగర్స్ వాడతాము జనరలీ, పుల్ అవుట్స్ కూడా ఉంటాయి.
ఎస్
సో హ్యాంగర్స్ పెట్టుకోవడానికి కూడా ఉందా మనకు option?
yes Hanger space కూడా ఉంది మనకి.
Let's see that. Oh, this is good actually.
Yes, so hanger space మనం హ్యాంగింగ్ చేసుకోవచ్చు. We have a drawer systems. ఇక్కడ మనము స్టోరేజ్ ఇచ్చాము. ఏదైనా యూజబుల్ క్లోత్స్ అక్కడ వేసుకోవాలి అనుకుంటే you can go with this. And a small shelves,
Small shelves for small ఏదైనా ఓకే, ఫోల్డబుల్.
foldable clothes కోసం.
అండ్ అక్కడ కూడా స్టోరేజ్ ఇచ్చారు.
సో లా అది ఏంటిది అంటే లాఫ్ట్ పర్పస్ కోసం అనమాట. ఇవి ఏంటిది అంటే floor to ceiling single shutter.
ఆ.
So డైరెక్ట్గా ఫ్లోర్ మీద స్టార్ట్ అవుతుంది అండ్ సీలింగ్కి టచ్ అయిపోతుంది పైన రీలింగ్ అనేది.
మ్.
సో పైన లాఫ్ట్ అనేది కూడా షటర్ లోపలనే కవర్ అయిపోతుంది, దానికి సపరేట్ షటర్ అనేది అవసరం ఉండదు మనకి.
మ్, మ్, మ్. సో ఇలాగా మనం స్లైడర్స్ ఇచ్చాం దీనికి, అంతేనా?
ఎస్
ఓకే, దీంట్లో కూడా కొంచెం కొత్తగా ఏదో ఉన్నట్టుంది కదా.
ఎస్ ఈ ప్రొఫైల్స్ అనేది మనం రాంప్లేస్ సిస్టమ్ నుంచి తీసుకుంటాము, రాంప్లేస్ నుంచి.
మ్హూ.
సో జనరల్గా ఈ ప్రొఫైల్స్ అనేది మనం జర్మన్ నుంచి తీసుకుంటున్నాము, బట్ అసెంబుల్ అన్నీ అయ్యేది మన ఇండియన్లో.
మ్. ఓకే.
ఈ ఇన్ఫిల్ మెటీరియల్స్ అనేవి మన ఇండియన్ మెటీరియల్సే.
మ్హూ.
ఓన్లీ స్లైడింగ్ సిస్టమ్ వచ్చేసి మనము రాంప్లేస్ నుంచి తీసుకుంటున్నాము.
ఓకే, సో ఇక్కడ కూడా అన్ని ఫోల్డబుల్ క్లోత్స్ అండ్ కింద మనకు హ్యాంగింగ్ ఇచ్చారు ట్రౌజర్స్ హ్యాంగ్ చేసుకోవడానికి. ఇది కూడా అంతేనా, సేమా?
Yes, ఇక్కడ అన్ని షెల్సే వచ్చాయి మనకి.
Let's see this. ఓ, చాలా షెల్ఫ్స్ ఉన్నాయి. అబ్బా, ఎన్ని బట్టలు పెట్టుకోవచ్చు.
<laughs>
<laughs> ప్లీజ్.
సో ఇప్పటివరకు మనం ఇండియన్ వార్డ్రోబ్స్ చూసాం కదా, we even have an Italian wardrobes కూడా ఉన్నాయి.
ఓ, ఇటాలియన్ వార్డ్రోబ్ అంటే ఏంటి? ఇప్పుడు అక్కడ ఎక్కువగా ఇలాంటి ఒక స్టైల్ ప్రిఫర్ చేస్తున్నారా?
ఎస్, సో ఇటాలియన్ వార్డ్రోబ్స్లో ఏంటిది అంటే మనకి డిఫరెంట్గా హ్యాండిల్స్ కానివ్వండి, ఆ ఇంటర్నల్ ఫినిషెస్ కానివ్వండి, ఇవన్నీ డిఫరెంట్గా.
This is ఈ ఇక్కడికి రాగానే స్పేస్లోకి అమేజింగ్ అనిపిస్తూ ఉంది. ఈ పీచ్ కలర్ కాంబినేషన్ ఇవ్వడం వల్ల ఏంటో కానీ నా ఐస్ అయితే చాలా చక్కగా ఫీల్ అవుతున్నాయి ఇది. ఓకే, సో
సో దీని ఇంటర్నల్ సిస్టమ్స్ కంప్లీట్లీ మనకి ఆల్రెడీ మోడల్స్ అనేవి సెట్ చేసి ఉంటాయి. దాని ప్రకారం ఎన్ని డ్రాస్ ఎన్ని షెల్ఫ్స్ అనేది మీరు పిక్ చేసుకోవచ్చు.
అసలు లోపల బాగుంది కదా, చాలా స్పేస్ అనిపిస్తుంది. అగైన్ అంటే చాలా దానికి రిలేటబుల్‌గా ఐటెమ్స్ కూడా కొన్ని ఇచ్చున్నారు.
Yes. Yes.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మన స్లైడింగ్ వార్డ్రోబ్. సో స్లైడింగ్కి మీరు హ్యాండిల్స్ చూస్తలేరు. సో దీని ఆపరేటింగ్ సిస్టమ్ ఎలా అంటే మనకి ఇక్కడ సైడ్కి you will have just చిన్న పిన్ లాగా ఉంటుంది where you can pull.
Oh! Okay. పిందే బావుంది గదా! ఎక్కువ స్ట్రెస్ లేదు. ఆ పిన్ని పట్టుకొని లాగేస్తే అయిపోద్ది.
Yes. ఎంత హెవీ షటర్ ఉన్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది మనకి.
అంతే. అండ్ షట్టర్స్ కూడా చాలా పెద్దగున్నాయి కాబట్టి that is very important.
హ్మ్.
So, దీంట్లో కూడా మంచిగా స్టోరేజ్ ఇచ్చారు.
యాహ్!
అండ్ ఇక్కడ ఏంటో చిన్న చిన్న బ్యాగ్స్ ఇచ్చారు.
సో ఇవి మనం ఇంటర్నల్ యాక్సెసరీస్ అనమాట.
ఆహా!
ఇలాంటివి మనం ప్లాన్ చేసుకోవచ్చు, వేర్ మన క్లోత్స్ అవన్నీ, యూజబుల్ క్లోత్స్ అవన్నీ స్టోర్ చేసుకొని.
సో, యూజ్డ్ క్లోత్స్ పెట్టుకోవడానికి ఇలాగా ఆల్రెడీ క్లాత్ సిస్టమ్‌లోనే మనకు బ్యాగ్స్ లాగా ఇచ్చారు. Nice. Oh! Nice hangers. And ఇక్కడ స్టోరేజ్. ఇక్కడ కూడా స్టోరేజ్. ఇంత స్టోరేజ్ ఉంటే ఎందుకండి నేను కొనను బట్టలు అనుకోవచ్చు మీరు. Because ఈ స్టైల్ నాకు చాలా అమేజింగ్ అనిపించింది. సో, బావుందండి. అంటే చాలా స్పేస్ కూడా కావాలి మనకు ఇలా ఇలాగ మీరు సెట్ చేయాలంటే.
యెస్.
సో, ఈ ఈ ఇలాంటి ఒక వార్డ్‌రోబ్ సెటప్‌కి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాల్సింది అండర్ కన్‌స్ట్రక్షన్ టైమ్‌లోనే అనుకుంటున్నాను. ఇంకా వేరే ఆప్షన్ కూడా లేదేమో.
యెస్. ఎందుకు అంటే ఒక వార్డ్‌రోబ్ సైజ్ తీసుకోవాలి అన్నా మీకు ఎంత స్టోరేజ్ ఉంది, మీరు ఎంత ఫ్యూచర్‌లో స్టోరేజ్ ప్లాన్ చేసుకుంటున్నారో అది చేయాలి అన్నా కూడా మాకు ఇంత స్పేస్‌లో మీరు చెప్తే మీ స్టోరేజ్ ప్రకారం ఇంత వార్డ్‌రోబ్ సైజ్ అనేది పర్ఫెక్ట్‌గా ఉంటుంది మీకు.
హ్మ్.
లేదు అంటే టూ are three wardrobes మీకు పర్ఫెక్ట్‌గా ఉంటాయని మేము ముందే సజెస్ట్ చేస్తాము.
ఓకే.
సో జనరల్ ఏంటిది అంటే మనం కిచెన్ వార్డ్రోబ్కి మనకి సర్టన్ టైమ్స్ ఉంటాయన్నమాట.
ఏదన్నా ఒకటి. అలా. హ్మ్.
సో ఆర్డర్ ఫైనలైజ్ అయిపోయాక మనం డిజైన్ స్టేజ్ ఉంటుంది.
హ్మ్.
Design stage is completely dependent on your ready to move in apartments or else flat or independent house.
Preference. Yeah! హ్మ్.
మీరు ఎప్పుడు బుక్ చేసుకుంటున్నారో దాని నుంచి టైం లైన్ స్టార్ట్ అవ్వదు. Once you do the sign off, sign off ఏంటిది అంటే డిజైన్ అంతా ఫైనలైజ్ అయిపోయింది, నేను ఇప్పుడు ప్రొడక్షన్కి పంపించాలనుకుంటున్నాం.
హ్మ్.
సో సైన్ ఆఫ్ అయిపోయాక forty five to sixty days for Indian kitchens or wardrobes.
oh! హ్మ్.
But Italian wardrobes or else కిచెన్స్కి మనకి నైంటీ టు హండ్రెడ్ డేస్ పడుతుంది.
European. Okay. And thank you so much అండి. Thanks a lot.
Yeah, thank you.
Yeah!
<chuckles>